హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అదన కట్నం బాధకు అనుభవిస్తున్న మహిళ కథ పార్ట్ -1 చెప్పుకుందాం ఈరోజు. ఆమెది వరంగల్ జిల్లా. ఆమెను ఇచ్చింది మహబూబాబాద్కి ఇచ్చారు. ఆమె వాళ్ళ పుట్టింటి వాళ్ళు ముగ్గురు అన్నయ్యలు, ముగ్గురు అక్క చెల్లెలు వాళ్ళు. రెండో ఆమెను మహబూబాబాద్ ఇవ్వడం జరిగింది. మహబూబాబాద్ 2000 సంవత్సరంలో పెళ్ళి అయిపోయింది. పెళ్ళైన 3 నెలల నుండి ఒక టార్చర్ అవపడింది. ఇంకా ఎందుకంటే 3 నెలలు అయింది, ఎవరన్నా వచ్చినా కూడా ఏంటి విశేషం లేదా అని అంటే వాళ్ళ అత్తగారు ఏమన్నదంటే, మా ఇంట్లో అన్నీ ముట్ల పండుగే అనేది వాళ్ళకి ఎగతాళిగా చెప్పేది. అట్లా ఆమె భరించుకుంటూ పోయింది. తర్వాత 6 నెలల తర్వాత ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చి 5 నెలలు సీమంతం అయిపోయింది. ఇక 6 నెలల నుండి వాళ్ళ మామయ్య స్టార్ట్ చేసిండు, ఇక వేరు పడేయాలి, మాతో అవసరం లేదు అంటే ఇక వాళ్ళకు ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందనేది మాకు తెలుస్తుందని ఏరుపడేయాలనే ఉద్దేశం. ఎందుకంటే తాగినోనికి పెళ్లి చేశారు కదా, ఇక ఆయనను భరించలేక ఆమెను ఏరుపడేయాలనే ఉద్దేశంతో చాలా ప్లాన్ చేశారు. ఆ తర్వాత ఏమైందంటే ఆయన మంచిగా తాగుడు కూడా బంద్ చేసిండు, ఇద్దరు పిల్లలు అయిపోయారు. వాళ్ళు వాళ్ళ చిన్న కొడుకు కోసం ఏం చేశారంటే ఈయనకి గవర్నమెంట్ 2 లక్షలు రాజీవ్ యోజన పథకం కింద లోన్ ఇచ్చి బుక్ స్టాల్ పెట్టుకున్నాడు ఆయన. వాళ్ళ తెలివితోటి ఏం చేసిండ్రంటే అది వాళ్ళ భార్యకు తెలియదు, అది గవర్నమెంట్ ఇచ్చి షాప్ పెట్టిండ్రని. అయితే వాళ్ళ మరిదికి ఏం చేసారు, ఆ షాప్ ఇచ్చి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఈయన షాప్ గుంజుకొని ఆయనకి ఇచ్చి ఆయనకు పెళ్లి చేసారు. పెళ్లి చేసిన తర్వాత ఆమె వాళ్ళ భార్య అడగపోతే తిట్టిర్రు, ఈయన ఇంకా ఏం చేసినా షాప్ తీసుకున్నాక ఇంకా తాగుబోతు అయ్యిండు. మరి అది ఇదండి పార్ట్ -1. తర్వాత మళ్ళీ పార్ట్ -2లో మిగతా విషయాలు చెప్తాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.